అందరికీ నమస్కారం అండి. మనం ఎప్పుడు ఎలా ఉండాలి, ఎక్కడ ఎలా ఉండాలి, ఎవరితో ఎలా ఉండాలి అనేది పూర్తిగా మన నిత్య జీవితంలో తెలుసుకోవాల్సిన ఒక విషయం. అదేవిధంగా ఈరోజు దీనికి సంబంధించి ఒక మంచి కథ మీతో షేర్ చేయబోతున్నాను. Welcome back to our channel Positive Vibes in Telugu. ఇప్పుడు చూడబోయే కథ చాలా చిన్న స్టోరీ, కానీ నీతి మాత్రం చాలా విలువైనది. ఇక ఆలస్యం చేయకుండా ఆ చిన్న కథలోకి వెళ్ళిపోదామా? శ్రీను, శ్రీధర్ అనే ఇద్దరు స్నేహితులు ఉంటారు. చాలా ప్రాణ స్నేహితులు. ఎక్కడికి వెళ్ళినా ఇద్దరు తోడుగా వెళ్తూ ఉంటారు. ఇద్దరు ఒకరికొకరు అనుకూలంగా ఉంటారు. ఒకరోజు శ్రీను, శ్రీధర్ ఇద్దరు కలిసి ఒక నది ఒడ్డున నడుచుకుంటూ వెళ్తూ ఉంటారు. వాళ్ళ మధ్య మాటలు జరుగుతూ ఉంటాయి. ఆ మాటలు వాగ్వాదంగా పెరిగి ఇద్దరికి గొడవ అనేది వస్తుంది. శ్రీనుకు కోపంతో శ్రీధర్ని కొడతాడనమాట. కింద పడిపోతాడు. చాలా కోపం వస్తుంది. ఎందుకు అనవసరంగా శ్రీను నా మీద చేసుకున్నాడని చెప్పి శ్రీధర్కి చాలా కోపం వచ్చేస్తుంది. ఆ కోపాన్ని ఇసుకలో రాస్తాడు. శ్రీను నన్ను కొట్టాడు, నాకు చాలా కోపం వేసింది, నాకు అతని మీద చాలా కష్టం కూడా కలిగింది అని శ్రీధర్ శ్రీను పైన ఒక ఆ లైన్ అనేది రాస్తాడనమాట. శ్రీను నన్ను కొట్టాడు, అతని మీద చాలా కోపంగా ఉంది అని ఇసుకలో రాస్తాడు. మళ్ళీ ఇద్దరు నడుచుకుంటూ వెళ్తారు. అలా వెళ్తుండేటప్పుడు ఆ నది ఒడ్డున నది ఒడ్డు నడుస్తున్నారు కదా, నీళ్లు కనిపిస్తాయన్నమాట. నీళ్లు చూడంగానే ఇద్దరు చిన్నపిల్లల్లా నీళ్ళలో దూకేసి చక్కగా ఆ నీళ్ళతో ఆడుకుంటూ ఉన్నారు. వెంటనే శ్రీధర్ కాళ్ళు శ్రీధర్ కాళ్ళు లోతులు అనేది ఇరుక్కుపోతుంది. రే శ్రీను, రే శ్రీను, నాకు ప్రమాదంలో ఇరుక్కున్నాను రా అని చెప్పి అరుస్తారనమాట. వెంటనే శ్రీను వెళ్ళి శ్రీధర్ని చేయి పట్టుకొని లాగి బయటకు తీసి తెపరాయించుకొని చెప్పి ఒక ఆప్యాయంగా గుండెల్ని నిమిరి, తలని నిమిరి, ఇప్పుడు ఎలా ఉంది అని చెప్పి భుజమంతా తట్టి, ఏం కాదులే మనం జాగ్రత్తగా ఇంటికి వెళ్ళిపోదామని చెప్పి ఓదారుస్తాడనమాట. అలా ఓదార్చంగానే ఇతనికి స్నేహితుడనేది ఇతనే అని చెప్పి వెంటనే అక్కడ ఒక బండ అనేది ఉంటుంది. ఆ బండ మీద నాకు జన్మ జన్మలకి శ్రీనునే నాకు స్నేహితుడిగా ఉండాలి, మా స్నేహం ఎప్పుడు ఇలాగే ఉండాలి అని చెప్పి శ్రీను శ్రీ శ్రీను పేరుని శ్రీధర్ అక్కడ బండ మీద ఇంకొక రాయితో చెక్కతాడనమాట. అక్కడ ఇసుకలో ఏదో రాసింది చూస్తాడు శ్రీను. ఇక్కడ వెంటనే బండ మీద రాసింది చూస్తాడు శ్రీను. ఏంట్రా అక్కడేం రాసావు, ఇక్కడేం రాస్తున్నావు, అక్కడేం రాసావు అనగానే శ్రీను నన్ను కొట్టాడు, అతని మీద నాకు చాలా కోపంగా ఉంది అని రాస్తున్నాను అంటాడు. అక్కడ ఇసుకలో ఎందుకు అలా రాసావైతే అనగానే, ఇసుకలో రాసింది చెరిగిపోతుంది, నీ మీద కోపం నాకు ఎప్పుడు కూడా చెరిగిపోవాలి, అది శాశ్వతంగా ఉండకూడదు. కానీ ఇప్పుడు నువ్వు నన్ను కాపాడావు కదా, మన స్నేహం ఎప్పుడు ఇలాగే ఉండాలి, ఇది నా ప్రేమను నీకు తెలుపుతున్నాను. ఇది ఈ రాయి మీద రాసింది ఎన్నో రోజులు వానొచ్చినా తడవకుండా అలాగే ఉంటుంది. కాబట్టి మనది చెరిగిపోని స్నేహంగా, చెరిగిపోని మంచిగా, మంచి అనేది ఎప్పుడు కూడా చెరిగిపోకూడదు, ప్రేమ అనేది ఎప్పుడు కూడా చెరిగిపోకూడదు. అందుకని ఈ బండ మీద నీ పేరు అనేది చెక్కుతున్నాను రా, మన ఇద్దరి పేర్లు అని చెప్పి శ్రీధర్ చెప్తాడనమాట. ఇది చాలా చిన్న విషయమే, కానీ ఇందులో ఏముంది అనుకోవచ్చు. ఎప్పుడు కూడా మనకు కోపం, ఈర్ష్య, ద్వేషం, పగ ఇలాంటివన్నీ కూడా చెరిగిపోయేలా ఉండాలి. మన మనసుల్లో కూడా ఆ క్షణం వచ్చి వెళ్ళిపోయేలా ఉండాలి తప్పితే ఆల్ మనసులో లోతుగా పాతుకుపోతే వాళ్ళ మీద ఎక్కువగా కోపం, ద్వేషం అలాగే ఉంటుంది. అది ఎప్పుడు కూడా ఉండకూడదు. ప్రేమ అనేది శాశ్వతంగా ఉండాలి. కాబట్టి మనం ప్రేమ అనేది శాశ్వతంగా నిలుపుకోవాలి, గుర్తుంచుకోవాలి, అభిమానం గుర్తుంచుకోవాలి. అలాగే ఇతరులు మనకు చేసిన సాయాన్ని ఎప్పుడు కూడా మరవకూడదు. మనం ఎవరికైతే మనకు మంచి చేస్తారో వాళ్ళని ఎప్పుడు కూడా మరవకూడదు అని ఈ కథలోని సారాంశం అన్నమాట. కాబట్టి స్నేహాన్ని, ప్రేమని, అభిమానాన్ని శాశ్వతంగా నిలుపుకోవాలి. కోపం, ద్వేషం ఇలాంటివన్నీ కూడా అప్పుడే తుడిచిపెట్టుకుపోయేలా ఉండాలి అని కోరుకుంటూ ఈ కథను ఇంతటితో ముగిస్తున్నానండి. ఈ కథ కూడా మీకు ఒక మోటివేషనల్గా నచ్చుతుంది అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు have a good day friends. Thank you for watching. Bye.